మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన గుడుమల హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును మా ఫోన్ నంబర్లు నైన్ ఫోర్ నైన్ త్రీ నైన్ టూ ఎయిట్ జీరో నైన్ ఫోర్ నైన్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫైవ్ పొదిలి పట్టణం విశ్వనాథపురం నందు పట్టపగలు దొంగతనం సంఘటన చోటు చేసుకుంది కోర్టు వీధి నందు నివాసం ఉంటున్న నాసర్ రెడ్డి దంపతులు సోమవారం ఉదయం పని మీద బయటకు వెళ్లి ఇంటికి వెళ్లగా ఇంటి తలుపులు తెరిచి ఇళ్లంతా చిందరవందరగా ఉండటంతో ఆందోళనగా బీరువా నందు తాము దాచుకున్న విలువైన వస్తువులను పరిశీలించగా బీరువాలోని సుమారు ఇరవై లక్షల రూపాయలు విలువైన ఇరవై మూడు సవర్ల బంగారం రెండు కేజీల వెండి చోరీ జరిగినట్లు బాధితుడు మీడియా తెలిపారు సంబంధించిన విషయంపై పొదిలి పోలీసు స్టేషన్ నందు ఫిర్యాదు చేయగా పోలీసులు క్లూస్టీమ్ దొంగతనం జరిగిన తీరును పరిశీలించి దర్యాప్తును చేపట్టారు గత వారం రోజులుగా పట్టణంలో రాత్రి పూట విద్యుత్ సరఫరా సరిగా లేకపోవడం వల్ల మరియు పట్టపగలు దొంగతనం సంఘటనతో స్థానికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు పట్టణంలో ప్రధాన వీధుల్లో ఘన సెంటీమీటరు కెమెరాలు ఉన్న పట్టపగలు దొంగతనం సంఘటనతో పోలీసులకు దొంగలు సవాల్ విసిరినట్టు అయిందని చెప్పవచ్చు మా పిల్లలు జాబులు చేస్తారు అక్కడ ఉంటారు పిల్లలు లేరు అబ్బాయి ఏమో చదువుకుంటున్నా రాజమండ్రిలో ఒక అమ్మాయి బిమ్మర్లుంది ఒక అమ్మాయి చెన్నై మా ఆయన ఎలక్ట్రిషన్ ట్యూషన్ పని ఇస్తాను ఇల్లు ఒప్పుకుని ఉయరింగ్ పని చేస్తాను నేనేమో కూలి పని మా ఆయన వచ్చి చూసాడు పండినప్పుడు ఏమో వచ్చి చూసాడు వచ్చి చూసి వాళ్ళ పిల్లలు తీసి పెట్టినని చూసి అప్పుడు కొనుక్కున్నావు నేను పని కానించి లేడు నాసారెడ్డిని నేను ఎలక్ట్రిషియన్ పనిచేస్తుంటా మిస్సెస్ పని పోతుంది మొత్తం అయితే మేము మేము ఎనిమిదిన్నరకు వెళ్ళాము ఎనిమిదిన్నరకి వెళ్ళేసి ఇద్దరం వెళ్ళాము నేను పన్నెండున్నర కల్లా వచ్చేందుకు డోర్లు తీసుకున్నాను ఇంట్లో సామాన్ తీసుకుంటే సామాన్యా గోల్డ్ పోయింది మళ్ళీ రెండు కేజీలు ఎండిపోయింది గోల్డ్ అంతా ఇరవై ఇరవై సార్లు ఎన్ని రెండు కిలోలు చూసిన తర్వాత నేను మా వాళ్ళకి ఫోన్ చేశాను ఫోన్ చేసి పోలీస్ స్టేషన్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వదిలి పట్టణంలో ఒక ఇంట్లో వాళ్ళు పొలానికి వెళ్ళగా చంపతనం జరిగిందని మేము వచ్చి ఇంటి తాళం పక్కడికి ఇరువాళ్ళు ఉన్నటువంటి బంగారం మరియు వెండి వస్తువులు వేసపోయాన్ని మా కంప్లైంట్ లేదా మేము ఈరోజు వచ్చి ఇంటిని పరిశీలించి ఒంగోలు నుంచి పెద్ద పెంచు వారు డాక్స్ కార్డు వారు మరియు సిసిఎస్ పోలీసు వారు అందరూ వచ్చి పరిశీలించడం జరిగింది దీని మీద కేసు నమోదు చేసి తొరకరిన దొంగలని గుర్తించి పట్టుకొని బాధితులు పోగొట్టుకున్నటువంటి సొమ్ముని రికవరీ సిఏ గారు మరియు సి ఎస్పీ గారు ఆదేశాలు ఈ దొంగతనాన్ని తొందరగా తెలుస్తామని తెలుసు ఈ సందర్భంగా ప్రజలందరికీ ముఖ్యంగా పదిలి పట్టణ మరియు మండల ప్రజలందరికీ తెలియజేయడం లేవనగా రాను ఎండాకాలం కాబట్టి ఎక్కువగా దొంగతనాలు జరగడానికి అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి ఇంట్లో ఎలాంటివి విలువైన బంగారం కానీ డబ్బులు కానీ పెట్టుకోవద్దండి దాన్ని జాగ్రత్తగా బ్యాంక్ లాకర్లో కానీ జాగ్రత్త చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం అందరూ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండి మీ సొమ్ముని మీరే ఫస్ట్ ముఖ్యంగా జాగ్రత్త చేసుకోవాలని సందర్భంగా నేను తెలుపుతున్నాను వదిలి పోలీస్ వారు తమ అదేవిధంగా ఎవరైనా సరే ఊరికి వెళ్తున్నా లేకపోతే దూర ప్రయాణాలు చేస్తున్నా ఇంట్లో ఎలాంటి విలువైన వస్తువులు పెట్టవద్దండి పెట్టినా కూడా ఉన్న మీరు దగ్గర మన పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు మాకు తెలియజేసిన ఎడల మేము ఆ ఇంటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మేము చెక్ పరిశీ దృష్టి పెట్టి చూడటం జరుగుతుంది అదే అదేవిధంగా లాక్ డోర్స్ మానిటరింగ్ సిస్టమ్ అనేది మనకు ఉందండి ఆ ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా దాన్ని కూడా ఉపయోగించుకొని ప్రజలు ఇలాంటి దొంగతనాలు జరగకుండా నివారించడంలో పోలీస్ వారికి సహకరిస్తారని తెలియజేస్తాం thăm đi 好点吗？